వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 33వ అధ్యాయం 20వ చరణం. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము, ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. మన జీవిత యాత్రలో సంతోషంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు కదండి. మనకి సంతోషం ఉండాలి, అందరితో ఆనందంగా జీవించాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో పరిస్థితులను బట్టి మనము పైకి సంతోషంగా నటిస్తున్నప్పటికీ కూడా హృదయంలో సంతోషం ఉండదు. ఏదో ఒక కలవరము, ఏదో ఒక బాధ, ఏదో ఒక వేదన మనల్ని ప్రతిరోజు కూడా వెంటాడుతూ ఉంటది. ఏదో ఒక కష్టము ప్రతిరోజు కూడా వెంటాడుతూ ఉంటది కదండి. అలాంటి పరిస్థితుల్లో సంతోషం ఎలా ఉంటది? పైకి సంతోషంగా కనిపిస్తూ కూడా హృదయము లోతుల్లో ఎంతో బాధను కూడగట్టుకొని జీవిస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు. అయితే దావీదు అంటున్నాడు ఈ కీర్తన రాస్తూ, మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము, ఆయనను బట్టి మన హృదయం సంతోషించును. పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఆయనను బట్టి మన హృదయం సంతోషించాలి. ఎందుకు ఆయన్ని బట్టి మన హృదయం సంతోషించాలి అని అంటే, మనం ఎవరిని నమ్ముకున్నాము? యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. మనుషులందు నమ్మిక ఉంచి ఉన్నామా? మనుషులు మనకు సహాయం చేస్తారని నమ్మకం ఉందా మనకి? లేకపోతే మనకున్న ఆస్తులు అంతస్తులు మనకి అవసరానికి అక్కరకు అడ్డుపడతాయన్న సంతోషము నమ్మకం ఉందా మనకి? వాటి మీద నమ్మకం లేదు, కానీ పరమందున ఏసయ్యను మనం నమ్ముతా ఉన్నాం. ఎప్పుడైతే ఏసయ్యను మనం నమ్ముకుంటామో మన హృదయంలో సంతోషం, ఎవరు ఉన్నా లేకపోయినా కూడా సంతోషం, ఎన్నున్నా లేకపోయినా కూడా నెమ్మది కలిగి జీవించే అనుభవంలోకి ఏసయ్య మనల్ని తీసుకొస్తాడు. ఎందుకంటే సర్వ సంపదలు ఆయన యందున్నాయి. ఆయన సకలైశ్వర్యములు కలిగిన దేవుడు. ఆయన నీకు కావలసిన ప్రతీది అనుగ్రహించే దేవుడు. నీ జీవితంలో కష్టము తీసివేయాలా? ఆయన తీసివేస్తాడు. నీకు సంతోషము కావాలా? ఆయన సంతోషం ఇస్తాడు. నీకు సమృద్ధి కావాలా? ఆయన సమృద్ధి ఇస్తాడు. నీకు ఆత్మీయ సమృద్ధి కావాలా? ఆత్మీయ సమృద్ధి ఇస్తాడు. నీకు ప్రతి ఆశీర్వాదాన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను కూడా ఆయన తీర్చివేస్తాడు. కాబట్టి మనం ఎవరిని నమ్ముకుంటాం? దేవుణ్ణి నమ్ముకుంటాం. ఆయన పరిశుద్ధ నామమును నమ్ముకుంటాము. ఇంకా పైన ఏమంటాడంటే, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిల్చుచున్నది. మనం ఎవరి కృప కొరకు కనిపెడుతున్నామండి? దేవుని కృప కొరకు కనిపెడతా ఉన్నాం. దేవుని కృప మనకి ఎంతో అద్భుత ఆశ్చర్య కార్యములు మన జీవితంలో చేస్తా ఉంటది. కాబట్టి ఈ రోజు నువ్వు వెళ్తున్న పరిస్థితుల్లో, ఈ రోజు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎవరిని నువ్వు నమ్ముకున్నావు? దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి ఆయనను బట్టి సంతోషించు. నీకున్న ఆస్తిపాస్తుల్ని బట్టి, నీ పిల్లల్ని బట్టి, నీ కుటుంబాల్ని బట్టి వాటి యందు సంతోషించటం కాదు, కానీ నీకున్న నీ దేవుడైన యెహోవాని బట్టి నువ్వు సంతోషిస్తే, నీ హృదయంలో ఆయనను బట్టి నువ్వు సంతోషిస్తే నీ జీవితంలో సంతోషమే ఉంటది, కానీ దుఃఖం ఉండదండి. ఒకవేళ పరిస్థితి దుఃఖముగా ఉన్నప్పటికీ కూడా సంతోషం. పౌలు సీలలు వాళ్ళు చెరసాల్లో ఉన్నప్పుడు వారున్న పరిస్థితి ఏంటి? చెరసాల్లో ఉన్నారు, వాళ్ళు బంధింపబడి ఉన్నారు. అయినా కూడా వారు సంతోషముతో పాటలు పాడుతా ఉన్నారు. పాటలు, కీర్తనలు ఎప్పుడు పాడతారండి? సంతోషముతో ఉన్నప్పుడు కీర్తనలు పాడుతూ ఉంటాం కదా. అలాంటి పరిస్థితి దుఃఖంలో ఉన్నప్పుడు కూడా కీర్తనలు పాడుతాం. కానీ చాలా మంది ఏమంటారంటే సంతోషంలో ఉన్నప్పుడు ఎక్కువగా కీర్తనలు పాడతారు, ఎక్కువగా పాటలు పాడుతూ ఉంటారు. పౌలు సీలలు కూడా చెరసాలలో బంధించబడినప్పుడు వారు సంతోషంతో ఉన్నారు. ఆ పరిస్థితి బాధాకరమైన పరిస్థితి, వారు బంధించబడ్డారు, ఖైదీలుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా వారు దేవుడైన యెహోవా యందు నమ్మిక ఉంచారు కాబట్టి ఆయన యందు, ఆయనను బట్టి వారి హృదయంలో సంతోషిస్తా ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఏ వేదనతో, ఏ బాధతో, ఏ కష్టముతో, ఏ పరిస్థితిని బట్టి వాక్యం మీరు వింటా ఉన్నారో ఆయనను బట్టి మీరు సంతోషించండి. మనం ఆయన నమ్ముకున్నాం కదండి, ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. ఆయన నమ్ముకున్న వారికి ఆయన మేలైనదే చేస్తాడు. ప్రస్తుతము అది మేలైనది కాకుండా, ప్రస్తుతం అది కీడుగా మీకు కనిపించవచ్చు, కానీ ఆయన లెక్కలో అది కీడు కాదు, సమాధానమే, సంతోషమే, మేలే, ఆశీర్వాదమే. కాబట్టి ఈరోజు మీరున్న పరిస్థితుల్లో ధైర్యం తెచ్చుకోండి. ఆయన మన కొరకు ప్రతిదీ కూడా ప్రతి కార్యము కూడా సమయానుసారమైన జరిగిస్తాడు. సంతోషాన్ని మన జీవితంలో ఇస్తాడు. మన సంతోషము మనుషుల్ని బట్టి కాదు, మన సంతోషము మనకున్న ఆస్తిపాస్తుల్ని బట్టి కాదు, మన సంతోషము పరిస్థితుల్ని బట్టి మారిపోయేది కాదు. దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలి. ఆయనను బట్టి మనం సంతోషిస్తే మన జీవితంలో, మన కుటుంబాల్లో ఎప్పటికీ కూడా సంతోషము, ఆనందమే ఉంటది. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ దినమంతా కూడా దేవుని కొరకు జీవిద్దాము. ఆయన రాకడ సమీపముగా ఉంది, మర్చిపోవద్దు. దేవుని రాకడ కొరకై సిద్ధపడదాం. Praise the Lord.